శక్తి లేక, ప్రశ్నించలేక కుమిలిపోతున్న వాళ్ళకి తానే ఒక గొంతుకయింది. ఇందులో ధైర్యం ఎవరికి ఉందో వాళ్ళు బలహీనుల తరపున పోరాడాలి. అదే విప్లవం. అది ఎందులోనైనా ఉండొచ్చు. ఇప్పుడు మీలో కూడా చదువు ఒక్కటే కాదు, చదువు జ్ఞానాన్ని ఇస్తుంది, కానీ సంస్కారం అనేది ఇట్లాంటి గురువుల మాటల వల్ల, వాళ్ళు నడిచిన దారిని మనం ఫాలో అవుతున్నప్పుడు మనం సంస్కారం అనేది వస్తుంది. ఒక స్టేజ్ వచ్చినాక ఒక నాలుగు కవితలు రాసి రెండు వేదికల మీద సన్మానాలు చేయించుకున్న తర్వాత గొప్ప కవిగా గర్వం అనేది వస్తుంది. మూడు పుస్తకాలు రాసినా కూడా మూలాల్ని మర్చిపోకుండా తను చదివిన కళాశాలలో వచ్చి తన గురువుల చేతుల మీదుగా ఈ పుస్తకాన్ని ఇనాగ్రేట్ చేయడం అనేది ఆమెకు గురువుల పట్ల ఉన్న భక్తికి నిదర్శనం. మీలో కూడా మనం ఎంత ఎత్తుకు ఎదిగినా మూలాల్ని మర్చిపోవద్దు. దారాన్ని వదిలిన గాలిపటం, మూలాల్ని మరిచిన మనిషి ఇద్దరు.